అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సంవత్సరం 3 నెలల్లోనే 1,28,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు దేశాలతో పాటుగా 7 రాష్ట్రాలని వణికిస్తున్న చివరి వారం ఏర్పడబోయే వాయుగుండం లేదా తుఫాను, ఇది ముఖ్యంగా తుఫానుగా మారబోతుందా? అసలు తుఫాన్ అంటే ఏంటి? ఒకవేళ ఇది ఎటువైపుగా ప్రయాణిస్తే ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఇది ఏ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది? అసలు నిజంగానే తుఫాను ఏర్పడే అవకాశాలు ఉన్నాయా? అసలు తుఫానుగా ఏర్పడితే దీని పేరు ఏమని నామకరణం చేసే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చివరి వారం అల్పపీడనం లేదా వాయుగుండం లేదా తుఫాను గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే మనకి విస్తారంగా వచ్చే 2 వారాల పాటు 26 వరకు కూడా వర్షాలైతే తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూడబోతున్నాం. ఇక మనం చూసుకుంటే మనకి బర్మాకి దగ్గరలో, మయన్మార్కి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం లేదా వాయుగుండం అనేది ఏర్పడబోతుంది 26వ తారీఖున. అది క్రమేపీన 27వ తారీఖుకి మనకి మూడు ఏదైతే మనకి చూసుకుంటే ఇటు 3 ప్రాంతాలు, 3 రాష్ట్రాలు, ముఖ్యంగా ఒడిస్సా లేదా వెస్ట్ బెంగాల్ లేదా ఏపీ, ఈ 3 రాష్ట్రాల్లో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటు బంగ్లాదేశ్ వైపుగా కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కువగా మనం చూసుకుంటే ఒడిస్సా లేదా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదంటే ఏపీకి కూడా ఎప్పుడైనా ఇది తారుమారు అవ్వచ్చు. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఎక్కువగా మనకి ఏదైతే ఒడిస్సాలోని బాలాసోర్ ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువ వైపుగా ఇటు వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళటానికి కోల్కతా పరిసర ప్రాంతాల వైపుగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణతో పాటుగా ఏపీ, ఒడిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్, ఈ రాష్ట్రాల్లో ఉన్న రైతులందరూ కూడా భయపడే పరిస్థితి అయితే ఉండబోతుంది. ఎక్కడ ఇటు పూర్తిగా తీరాన్ని తాకి ఏ రాష్ట్రం వైపుగా ఇది కదిలితే ఆ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనము 27వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ లేదా 2వ తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి భారతదేశంతో పాటుగా బంగ్లాదేశ్ ప్రజల్ని అయితే మాత్రం ఇది పూర్తిగా కూడా వణికిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తుఫాను ఒకవేళ ఏర్పడితే, ప్రస్తుతం అయితే ఇంకా తుఫాన్ ఏర్పడుతుందా లేదా అనేది ఒక కన్ఫర్మేషన్ అయితే లేదు. మరొక 4-5 రోజుల్లో ఇంకా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కన్ఫామ్గా వాయుగుండం అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫాన్గా ఇది మారితే మాత్రం దీని పేరు శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా మే నెల, జూన్ నెలలో కనీసం ఒక తుఫాన్ అయితే ఏర్పడుతూ ఉంటుంది. మనం గత సంవత్సరం కూడా ఒక తుఫాన్ని చూసాం. అలాగే 2023 సంవత్సరంలో బిపర్జాయ్ అరేబియా సముద్రంలో ఏర్పడింది. కానీ ఈ సంవత్సరం మనం చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August ఇప్పటి వరకు సెప్టెంబర్ మధ్య భాగం వరకు కూడా ఒక్క తుఫాను కూడా ఈ సంవత్సరం ఏర్పడలేదు. కానీ మనం చూసుకుంటే సెప్టెంబర్ చివరి నుంచి కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో కనీసం మనం చూసుకుంటే 3 తుఫాన్ల నుంచి 5 తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఇంకా ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత చురుగ్గా తుఫాన్ల తీవ్రత అయితే పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఒకవేళ తుఫాను ఏర్పడితే ఇది శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే తుఫానుగా ఎప్పుడు పరిగణలోకి తీసుకుంటారు అని చాలా మంది కూడా అవగాహన ఉండకపోవచ్చు. మనకి దాదాపు 25 కిలోమీటర్ల కంటే వేగం దాటితే దాన్ని అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటారు. అలాగే 55 కిలోమీటర్లు లేదా 65 కిలోమీటర్ల వరకు వేగం దాటితే దాన్ని తుఫానుగా అయితే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి గాలుల తీవ్రత ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని బట్టి మనము ఇది అల్పపీడనమా, వాయుగుండమా, తుఫానా అనేది పరిగణలోకి అయితే తీసుకుంటూ ఉంటాం. కాబట్టి దీని గాలుల తీవ్రత ఎంత మేర ఉండబోతుంది అనే దాన్ని బట్టి ఇది రానున్న రోజుల్లో వాయుగుండంగా తీరాన్ని తాకుతుందా, తుఫానుగా తీరాన్ని తాకుతుందా అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మనకి చూసుకుంటే బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే మన ఏపీకి, తెలంగాణకి తక్కువగా ముప్పు ఉంటుంది. ఒకవేళ వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే మాత్రం ఏపీకి ఉత్తరాంధ్రలో అక్కడక్కడ కొంతమేర వర్షాలు ఉండొచ్చు. అలాగే వెస్ట్ బెంగాల్లో తీరాన్ని తాకిన తర్వాత మనకి ఛత్తీస్గఢ్ మీదుగా మనకి ముఖ్యంగా మధ్యప్రదేశ్ వైపుగా వచ్చిన సందర్భంలో ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు, ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ పలు ప్రాంతాల్లో మనకి 28వ తారీఖు నుంచి 1వ తారీఖు మధ్యలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఎప్పుడు మనకి మధ్యప్రదేశ్ లేదా ఛత్తీస్గఢ్ వైపుగా కదిలే సందర్భంలో తీరాన్ని తాకిన తర్వాత. ఒకవేళ ఇక మూడవ పాయింట్ మనం చూసుకుంటే ఒకవేళ ఒడిస్సాలో తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర, అలాగే మనం చూసుకుంటే ఇటు తూర్పు తెలంగాణ, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో, మధ్య తెలంగాణ జిల్లాలో పలు చోట్ల మనకి 28వ తారీఖు నుంచి 1వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బరంపురం లేదా ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే ఏపీ వ్యాప్తంగా కూడా తీవ్రమైన వర్షాలు, తీవ్రమైన నష్టం, తెలంగాణ వ్యాప్తంగా కూడా తీవ్రమైన వర్షాలు, తీవ్రమైన నష్టం 27వ తారీఖు నుంచి 1వ తారీఖు మధ్యలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇవి పాసిబిలిటీస్. మనం చూసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళొచ్చు, అలాగే మొదటి పాసిబిలిటీ. రెండో పాసిబిలిటీ మనం చూసుకుంటే ఒడిశా వైపుగా వెళ్ళొచ్చు. మూడవ పాసిబిలిటీ ఉత్తరాంధ్ర లేదా ఏపీ తీరం వైపుగా రావచ్చు. నాలుగో పాసిబిలిటీ బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళొచ్చు. కాబట్టి బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే మాత్రం మనకి అంతగా అసలు చెప్పుకోదగ్గ వర్షాలే ఉండవు, ఎండల తీవ్రత ఉంటుంది. ఇక రెండో పాసిబిలిటీ మనకి వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళిన తర్వాత తీరాన్ని తాకిన తర్వాత ఛత్తీస్గఢ్ లేదా మధ్యప్రదేశ్ వైపుగా వెళ్తే మనకి ఓన్లీ ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ, అలాగే మనకి కొన్ని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో అతి భారీ వర్షాలు ఉండొచ్చు. ఇక ఒడిస్సా ఏదైతే మనకి బాలాసూర్ ప్రాంతంలో తీరాన్ని తాకినా అంత ఎక్కువగా ఉండదు, కానీ మనకి భువనేశ్వర్ కంటే దిగువ ప్రాంతంలో మనకి తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా తీరాన్ని తాకిన తర్వాత మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎక్కువ వర్షాలు నమోదు అవటానికి మనకి 28వ తారీఖు నుంచి అక్టోబర్ 1 లేదా 2 మధ్యలో అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, అలాగే నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో కానీ ఈ తుఫాన్ లేదా వాయుగుండం ప్రభావంతో వర్షాలు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో కొంతమేర మ్యాక్సిమం దీని ముప్పు తక్కువగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమ కానీ నెల్లూరు, ప్రకాశం దీని ముప్పు తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ ఏపీ వైపుగా వస్తే ఈ జిల్లాల్లో కూడా వర్షాల తీవ్రత పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఇది తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత అయితే లేని పరిస్థితి. కాబట్టి ప్రస్తుతం తుఫానుగా వస్తుందన్నా కానీ ఇది ఫేక్ న్యూసే. కాబట్టి మరొక 5 రోజుల్లో ఇది వాయుగుండంగా కొనసాగి తీరాన్ని తాకుతుందా, తుఫానుగా మారి తీరాన్ని తాకుతుందా, ఒక క్లియర్ కట్ మనకి కంప్లీట్ అప్డేట్ మనం మీ అందరికి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడబోతుంది 26వ తారీఖున. అది బలపడి 27వ తారీఖుకి తీవ్రమైన వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారొచ్చు, మారకపోవచ్చు. ఒకవేళ మారితే శక్తి తుఫానుగా మా నామకరణం చేసే అవకాశం ఉంది. తుఫానుగా మారకపోతే వాయుగుండంగా మారి ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర, లేదంటే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, లేదంటే బంగ్లాదేశ్ ఈ ప్రాంతాలు ఎక్కడో అక్కడ తీరాన్ని తాకే అవకాశం 28వ తారీఖున ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో వాయుగుండం లేదా తుఫాన్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.